అందరికీ జై శ్రీరామ్. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మేషరాశి యొక్క ఫలితములను తెలుసుకుందాము. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. మేషరాశి వారికి గురువు 14/5/2025 వరకు రెండవ స్థానములోను, తర్వాత 18/10/2025 వరకు మూడవ స్థానములోను, తర్వాత 5/12/2025 వరకు నాలుగవ స్థానములోను, తర్వాత వత్సరాంతము మూడవ స్థానములో సంచారం వలన మనసుకు ఆనందము, కీర్తి, ధనలాభము, సర్వ విషయముల యందు శుభ ఫలితాలు, ధర్మకార్యములు చేయుట మొదలగు శుభ ఫలితములు కలుగును. 14/5/2025 నుండి వత్సరాంతము మూడవ మరియు నాలుగవ స్థానములలో సంచారం వలన మనోవిచారము, బంధు విరోధము, దారిద్ర్యము, శారీర పీడ, ఉద్యోగ భంగము, కలహము, స్థిరత్వం లేకపోవుట, అపకీర్తి, ధన వ్యయము, స్థానచలనము, కలహములు మొదలైన అశుభ ఫలితములు ఉండును. గురువు ద్వారా శుభ ఫలితముల కంటే అశుభ ఫలితములే ఎక్కువగా ఉండును. శని వత్సరాంతము 12వ స్థానములో సంచారం చేత ఏలినాటి శని సాడేసాత్ ప్రారంభము అగును. దీని ప్రభావం వలన అపకీర్తి, మనస్తాపము, సేవకా వృత్తి వలన జీవనము, భోజన సౌఖ్యం లేకపోవుట, దారిద్ర్యము, నిత్యము కలహము కారణములు కలుగుచుండుటయు, అనారోగ్యము మొదలైన అశుభ ఫలితములు కలుగును. రాహువు 18/5/2025 వరకు 12వ స్థానంలో సంచారం చేత దారిద్ర్యము, ధన నష్టము, కలగబోవు లాభములకు తరచు అవాంతరములు కలుగుచుండుటయు, నేత్రరోగము, స్థానచలనము మొదలగు అశుభ ఫలితములు కలుగును. 18/5/2025 నుండి వత్సరాంతము 11వ స్థానములో సంచారం వలన పశులాభము, భోజన సౌఖ్యము, నూతన వస్త్రప్రాప్తియు, వస్తుప్రాప్తి, సుగంధ లాభములు మొదలైన శుభ ఫలితములు ఉండును. కేతువు 18/5/2025 వరకు 6వ స్థానంలో సంచారం వలన సాహసము, సూక్ష్మబుద్ధియు, పరాక్రమము, శత్రువులు నశించుట, సర్వ విషయముల యందు శుభ ఫలితములు కలుగుచుండుటయు, శత్రు విజయము, గో భూ లాభములుండును. 18/5/2025 నుండి వత్సరాంతము 5వ స్థానములో సంచారం వలన సంతానముతో విరోధము, ప్రభు సన్మానము, వేళ అతిక్రమించి భుజించుటయు మొదలైన ఫలితములు కలుగును. శని, గురు, రాహుగ్రహములకు పరిహారం చేయించడం వలన కొంతవరకు సమస్యలు తగ్గును. వృషభ రాశి యొక్క ఫలితాలను మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయములు తెలుసుకున్నటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.